ఈరోజు బోరబండ డివిజన్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ తరఫున ప్రచారం చేయడానికి వచ్చినాము. రోడ్లు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి యువకుడు, విద్యావేత్త, మూడు సార్లు ప్రజలతో ఇక్కడ ఎలక్షన్స్లో పోటీ చేసి మరి నాలుగోసారి ప్రయత్నంలో ఉన్నాడు. గడిచిన పది సంవత్సరాలలో ఇక్కడ బీఆర్ఎస్కు అవకాశం ఇస్తే ఇక్కడ ఏ పనులు కూడా జరగలేదు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్లతో అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది ఇక్కడ. కాబట్టి రాబోయే కాలంలో నవీన్ యాదవ్ని గెలిపించుకుంటే, చేతి గుర్తుకి ఓటేసి గెలిపించుకుంటే, మరి ఈరోజు నవీన్ యాదవ్ స్వచ్ఛందంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు ఇక్కడ ప్రజలతో మమేకమై. ఆయన గెలిస్తే ఇక్కడ ఉన్నటువంటి విద్య అభివృద్ధి చెందుతుంది. మరి అదేవిధంగా ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా ప్రజల్ని ఆదుకోవడానికి ఆయనకు అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యావేత్త అయినటువంటి నవీన్ని ఎన్నుకోవాల్సిందిగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. అతి పేద జూబ్లీ హిల్స్ అంటే ఇది ధనికులు కాదు, ఇక్కడ చాలా అత్యధికంగా ఏడు డివిజన్లో దాదాపుగా నాలుగు లక్షల రెండు వేల ఓట్లు ముస్లిమ్స్ లక్ష ఇరవై వేల ఉన్నారు. అదేవిధంగా మిగతా రెండు లక్షల ఎనభై వేల voters S C, S T, B C, minorities ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ అభివృద్ధి అనేది కొంత పది సంవత్సరాలను జరగలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయడానికి ముందుంది. కాబట్టి రెండు వందల విద్యుత్ కానీ, అదేవిధంగా రేషన్ కార్డులు కానీ, సన్నబియ్యం కానీ, మరి అదేవిధంగా యువ వికాసం కానీ, మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇట్లా పేదలకు సంక్షేమం, పేదలకు సంబంధించినటువంటి అనేక సంక్షేమ ఫలాలు ఈరోజు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రెండు సంవత్సరాలలో అనేక రకాలుగా అందింది. అదేవిధంగా మహిళల కోసం పెద్ద ఎత్తున బస్సు ఫ్రీ అనేది చాలా పెద్ద ఒక బృహత్తరమైన పథకం మహిళలకు. కాబట్టి అనేక సంక్షేమ ఫలాలు, సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి తీసుకోవడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ఇప్పుడు జరిగేటువంటి పదకొండవ తారీఖు రోజు జరగబోయే ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో ఇక్కడ నవీన్ యాదవ్ గారిని గెలిపించాలి, చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ తరఫున మరి అనేకమైనటువంటి నాయకులు, ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అబుబాకర్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు జిల్లా అధ్యక్షులు సురేష్ కానీ, అదేవిధంగా ఇతికార్ కానీ, అదేవిధంగా మల్లేష్ యాదవ్ కానీ, రాష్ట్ర కమిటీకి సంబంధించినటువంటి వాజిద్ మైక్ కానీ, బొట్టు సీను కానీ, అదేవిధంగా మన సూర్యాపేటకు సంబంధించినటువంటి జిల్లా ప్రెసిడెంట్ మాణిక్యం కానీ, మరి చాలామంది ఇక్కడ ఉన్నారు. మరి కాబట్టి ఇక్కడ మా బండి సురేందర్ కానీ మిగతా వాళ్ళ సభ్యులంతా మరి ఏడు డివిజన్లలో పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. మరి అభ్యర్థి కృషి కోసం వారందరూ కరెక్ట్గా పనిచేసి అభ్యర్థిని ఘన విజయం సాధించాలి. ఈ అభ్యర్థి రాబోయే కాలంలో ముప్పై వేల నుంచి యాభై వేల ఓట్లు అనేది కంపల్సరీ వస్తాయి, అభ్యర్థి గెలుస్తాడు. అదేవిధంగా ఈరోజు బీజేపీ, బీఆర్ఎస్ రెండు తోడు దొంగల్లాగా మరి ఈరోజు కలిసి పనిచేస్తున్నాయి ఇక్కడ. మరి ఈరోజు సిబిఐకి ఇచ్చినటువంటి కాళేశ్వరంపై ఇచ్చినటువంటి సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఇప్పటి వరకు కూడా దానిపై చర్య మొదలు పెట్టలేదు. అదేవిధంగా ఈవీ వెహికల్స్ విషయంలో గవర్నర్ గారికి రెండు నెలల కింద ముఖ్యమంత్రి గారు లెటర్ రాస్తే ఇప్పటి వరకు ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వట్లేదు. తోడు దొంగల్లాగా పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ని బీజేపీని ఓడగొట్టాల్సిన అవసరం ఉంది. ఏం చేసినా కూడా పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన చేస్తుంది. గరీబ్ కా హాత్ మన కాంగ్రెస్ కా హాత్ గరీబ్ కా సాత్ అన్నట్టుగా, రోటీ కపడా ఔర్ మకాన్ అన్నట్టుగా ఇందిరాగాంధీ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టింది. కాబట్టి మరి ఆమె ఆధ్వర్యంలో మరి అనేక పేదల కోసం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో బోరబండలో మరి పెద్ద ఎత్తున ఓటర్స్ అంతా మరి నవీన్ యాదవ్కు ఓట్లు వేసి గెలిపించవలసింది కోరుతున్నాను.